హలో అందరికీ, ఈరోజు అయితే మీతో ఒక లంచ్ బాక్స్ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. పన్నీర్ క్యాప్సికమ్ రైస్ అయితే తయారు చేస్తున్నాను. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. రెసిపీని అయితే మీరు లంచ్ బాక్స్కే కాదు, ఎప్పుడైనా లేజీగా ఉంటారు కదా, వంట చేయాలి అనిపించినప్పుడు అయితే కూడా ఈ రెసిపీ తయారు చేసుకుంటే అందరూ హ్యాపీగా తినేస్తారు. టేస్ట్ అయితే మాత్రము చాలా బాగుంటుంది. ముందుగా అయితే వైట్ రైస్ని కుక్ చేసి పెట్టేసుకోండి. ఇది నేను రైస్ కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అందుకని దానిలో కొంచెము సాల్ట్ కూడా యాడ్ చేసి అయితే కుక్ చేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు, మినపప్పు కొంచెము, కొన్ని క్యాష్యూ నట్స్ కూడా అయితే యాడ్ చేసుకోండి. కొన్ని ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే బాగా ఫ్రై అయిన తర్వాత కొన్ని గ్రీన్ చిల్లీస్, కొంచెం క్యాప్సికమ్ కూడా యాడ్ చేసి అయితే ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. దీనిలో కొంచెం ఉప్పు, పసుపు యాడ్ చేసుకొని అయితే కొంచెం సేపు బాగా మగ్గిచ్చేసుకోండి. క్యాప్సికమ్ అనేది అయితే మాత్రం ఇక్కడ నేను గ్రీన్ కలర్ వాడాను. మీరు కావాలంటే వేరే కలర్స్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువసేపు అయితే కుక్ చేసుకోవద్దు, కొంచెం క్రంచీగా ఉండేలాగానే కుక్ చేసుకోండి క్యాప్సికమ్ని. ముందుగానే నేను పన్నీర్ని అయితే కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ పన్నీర్ ముక్కలు కూడా అయితే యాడ్ చేశాను. వేయించినటువంటి కొన్ని పీనట్లు తీసుకోండి, కొంచెం జీలకర్ర తీసుకోండి, కొన్ని గార్లిక్ పీసెస్ కూడా తీసుకొని అయితే కచ్చాపచ్చాగా మిక్సీ అయితే తిప్పేసుకోండి. ఈ ముక్కలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. టేస్ట్ కూడా అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ నేను కొన్ని ఎండుమిర్చి యాడ్ చేశాను, కొన్ని గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేశాను కాబట్టి కొంచెం అయితేనే చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మీకు నచ్చితే ఎక్కువైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీ టేస్ట్కి స్పైసీనెస్కి బట్టి అయితే యాడ్ చేసుకోండి. నాకు కొంచెం అయితే సాల్ట్ తక్కువగా అనిపించింది, అందుకని కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. రైస్ అయితే మాత్రము నేను అప్పటికప్పుడే వండి ఫాస్ట్గా చేసేస్తున్నాను కాబట్టి కొంచెం అయితే అవి విరిగిపోతాయి అన్నమాట. వేడిగా ఉన్నప్పుడు మనం మిక్స్ చేస్తే. మీరు టైం ఉంది అనుకుంటే మాత్రం కొంచెం ముందుగానే రైస్ ప్రిపేర్ చేసుకొని చల్లారనిచ్చిన తర్వాత అయితే బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడైతే రైస్ అనేది పొడవులుగా అట్లాగే కనిపిస్తూ ఉంటుంది. మీకు నచ్చితే దీనిపైన కొంచెము లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోండి. రైస్ యాడ్ చేసి మిక్స్ చేసేటప్పుడు అయితే మాత్రము కొంచెము స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మిక్స్ చేసుకోండి, లేదంటే కింద అడుగున అంటేస్తుంది. మనం పీనట్స్ పౌడర్ యాడ్ చేస్తున్నాం కాబట్టి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు.